అందరికీ నమస్కారం. నేను మీ santosh kumar. ఈరోజు మనం ఇచ్చిన ప్లాన్ ఏ విధంగా వచ్చిందో ఇక్కడ మనం సైట్కి వచ్చినాం. ఈరోజు ఏ విధంగా వచ్చింది సెంటర్ two windows అసలు ఈ ప్రకారంగా చూడండి. door ఎట్లా పెట్టుకోవాలి, విండోస్ ఏ విధంగా అనేది మనం ఇక్కడ చూస్తున్నాము. అలాగే మనం లోపలికి వెళ్తే ఇది ఈస్ట్ ఫేసింగ్ సంబంధించినది. ఇది హాల్. దీనికి స్ట్రేట్గా door to door, door to window పడమర ఇది ఈ విధంగా విండో అనేది ఉంటుంది. అలాగే మనం దక్షిణం సైడు డోర్ క్లియరెన్స్, ఉత్తరం కూడా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. center line అనేది ఇందులో యాక్సెస్ అయింది. ఇది ఒకసారి గమనించండి ఈ విధంగా. అలాగే center line ఈ పూజ రూమ్లో నుండి మనకి center line అనేది ఈ విధంగా పాస్ అయింది, గమనించండి. ఈ విధంగా మనం ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఇంప్లిమెంటేషన్ చేసినప్పుడు మనకు డౌట్స్ కానీ క్లారిఫికేషన్ కానీ మనతోటి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది జరిగింది. నేను మీ Santosh Kumar, Vastu Santosh Kumar. Thank you.